నమస్కారం, తెలుగు గంగా న్యూస్కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన రేగళ్ల లక్ష్మీ అనిత, ఆమెతో పాటు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని మరియు ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కృప, జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం మరియు నియోజకవర్గ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. వ్యవసాయ మార్కెట్ కమిటీ తిరువూరు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ చట్టం నందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించబడిన రూల్స్ మరియు బైలాలను పరిరక్షించగలనని మరియు ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను అమలు చేయగలనని, నిర్భయంగా, నిష్పక్షపాతంగా, రాగద్వేషాలకు అతీతంగా, అవినీతికి తావు లేకుండా నిజాయితీతో నా యొక్క విధులను నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది.